మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, గోదావరి రాజమహేంద్రవరం, అందులో నదులు మన భారతీయ సనాతన వైదిక సంప్రదాయానికి ఈ పుణ్యక్షేత్రాలు ఎంత అద్భుతమైనవో ఈ పుణ్యతీర్థాలు, పుణ్యనదులు కూడా అత్యంత అద్భుతం. ముఖ్యంగా ఈ నదులలో మనకి పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి ఒక పుష్కరం, ఆ సమయంలో స్నానాలు ఇంకా అద్భుతం అంటారు. 33 కోట్ల మంది దేవతలు వచ్చి ఆ నదిలో స్నానం చేస్తూ ఉంటారంటారు. ఒక దివ్య తేజస్సు వస్తూ ఉంటుందంటారు. స్నానం చేసిన వాళ్ళ యొక్క దోషాలు పాపాలు పటాపంచలైపోతాయంటారు. మరి నది బాగా గుర్తుంచుకోవాలి. నదులు, ఇందులో ఉండే తీర్థం గంగమ్మ తల్లి. ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది గంగమ్మ తల్లి? ఎక్కడి నుంచి వచ్చింది గంగమ్మ తల్లి అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల నుంచి ఉద్భవించింది. అందుకే ఈ గంగమ్మ తల్లికి అందరిలో ఉండే పాపాలని తొలగించే శక్తి, అందరికీ శుభాలను కలిగించే శక్తి గంగమ్మకి లభించడానికి గల కారణం, మెయిన్ కాజ్ ఏమిటి అంటే ఇదే ఇంపార్టెంట్. శ్రీమన్నారాయణుడి యొక్క పాదాల నుంచి ఉద్భవించింది గంగమ్మ తల్లి. అటువంటి గంగమ్మ తల్లి సరే నదులుగా గోదావరి కావచ్చు, కృష్ణానది కావచ్చు, తుంగభద్ర. మనం ఎక్కువగా స్నానం చేసినప్పుడు గంగే చ యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి మనం చక్కగా హాయిగా మనం పాడుకుంటూ ఉంటాం. అది రోజు ఈ శ్లోకం చదువుకుంటూ స్నానం చేస్తే మనం గంగా నదిలో మునిగినంత పుణ్యం, గోదావరి నదిలో మునిగినంత పుణ్యం వస్తుందంటారు పెద్దలు.
నిజంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక గోల్డెన్ గిఫ్ట్ ఏంటంటే నీరు. సమస్త ప్రాణికోటి సకల జీవరాశులు కూడా నీరు లేకపోతే బ్రతకడం కష్టం. నీరు సామాన్యమైనది కాదు. అయితే నీరుని ఎంత మనం తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి తప్ప అంతకు మించి మనం తీసుకున్నట్లయితే, చూస్తున్నారు కదా, ఏదైనా అంతే, లోకంలో ఏ వస్తువైనా సరే ఎంతవరకు మనకు తగ్గట్టు మన స్థితికి ఎంతవరకు అవసరమో అంతే తీసుకోవాలి తప్ప అంతకు మించి మనం తీసుకోవడానికి వీల్లేదు. అయితే ఇంకొక విషయం ఏంటో తెలుసా? శ్రీమన్నారాయణ యొక్క పాదాల నుంచి ఉద్భవించినటువంటి గంగమ్మని సాక్షాత్తు ఆ శివుడు తన శిరస్సు పైన ధరించాడు. అసలు మొట్టమొదట శివుడు కాదు, ఆయన పేరు రుద్రుడు. ఎప్పుడైతే గంగమ్మని తన శిరస్సుపై ధరించాడో ఆయనకి శివుడు అని పేరు వచ్చింది. శివుడు అని అంటే శుభాలను కలిగించేవాడు. ఎప్పుడైతే గంగమ్మని శిరస్సుపై ధరించాడో శుభాలను కలిగించేటటువంటి అంత గొప్ప స్థితి వచ్చింది. ఎలా వచ్చింది? గంగమ్మకి ఎలా వచ్చింది? ఆ శ్రీమన్నారాయణ యొక్క పాదాల నుంచి ఉద్భవించింది కనుక. కనుక మనం గోదావరి కావచ్చు, లేకపోతే కావేరి కావచ్చు, లేకపోతే యమున కావచ్చు, లేకపోతే సరస్వతి కావచ్చు, మన కృష్ణ కావచ్చు, అలకనంద కావచ్చు, తుంగభద్ర కావచ్చు, సింధు కావచ్చు, అనేక పుణ్యనదులు ఉన్నాయి. ఈ నదులు ఎప్పుడు కూడా నిరంతరము ఎప్పుడు ఆ నీటి ప్రవాహం ఎప్పుడూ ఉండాలని, సమస్త ప్రాణికోటికి నీరు చక్కగా అందాలని మనం భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. నీరుని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు, నీటిని ఎక్కువ కలుషితం చేయకూడదు, నీటిని ఎప్పుడు పాడు చేయకూడదు. స్వచ్ఛమైన నీరు, అకర్దమం ఇదం తీర్థం భరద్వాజ నిశామయ రమణీయం ప్రసన్నాంబు సన్మనుష్య మనోయథ అని వాల్మీకి మహర్షి మహానుభావుడు రామాయణంలో చెబుతూ, అసలు స్వచ్ఛమైన యొక్క మనస్సు, మనిషి యొక్క మనస్సు ఎట్లా ఉందో ఈ నీరు అలా ఉంటుంది అంటారు. మనం నీరుని అలాగ ఉంచుకోవాలి. అలా ఉంచుకోవాలంటే మనం కూడా స్వచ్ఛమైన మనస్సు కలిగి ఉండాలి. అలా ఉండాలి అంటే భగవంతుడి యొక్క సేవలో మనం అడుగులకు ముందు వేయాలి. అలా వేసినప్పుడు స్వచ్ఛమైన మనసు కావాలంటే త్వరగా వచ్చేది. స్వచ్ఛమైన మనస్సు కావాలి అని అంటే ఒక నీరు కల్మషాలు లేకుండా, అదే కలుషితం కాకుండా, ఒక మనిషి యొక్క మనస్సు కల్మషం లేకుండా ఉండాలి, నీరు కలుషితం లేకుండా ఉండాలి కదా. అలా కలుషితం కాకూడదు అంటే అందులో చెత్త చెదారం ఇలాంటివి ఏం పారేయకూడదు. మనం ఏది ఎక్కడ పడితే అక్కడ ఉతికేయడం, ఎక్కడ పడితే అక్కడ పడితే పాడు చేసేయడం, అక్కడే స్నానం చేసి అక్కడే రుద్దేసి ఎప్పుడు ఈ స్నానాలు చేయలేనట్టుగా అక్కడే మొత్తం ఉతికేసి బట్టలని పాడు చేసి మొత్తం అంతా అంటే అక్కడ వ్యవస్థ అంతా పాడు చేసేటట్టుగా ఉండకూడదు. పుణ్యతీర్థాలను కూడా మనం ఆ పుణ్యతీర్థాలుగానే చూసుకోవాలి. వింటున్నారా? కాబట్టి ఎప్పుడైనా పుణ్యతీర్థాలకు వచ్చినప్పుడు, క్షేత్రాలకు వచ్చినప్పుడు ఆ పరిసర ప్రాంతాలను కూడా మనం శుభ్రంగా ఉంచడం, మనం అలా శుభ్రంగా ఉంచాలంటే ముందు మన మనస్సు శుభ్రంగా ఉండడం, శుభ్రంగా ఉండాలి అంటే భగవంతుడి యొక్క భావన మనలో కలిగి ఉండడం, ఆ క్షేత్రాలకు మనం రాగలిగితే అంతకన్నా ఒక అద్భుతమైన భాగ్యం ఇంకేం కావాలి. సో మనం ఈరోజు గోదావరి తల్లిని సేవించుకునే భాగ్యం కలిగింది. అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.